December 27. So భారత మహిళలదే సిరీస్ అంటే ఉమెన్స్ క్రికెట్లో మనోళ్ళు గెలిచారనమాట శ్రీలంక పైన. సో ఇది ఒకటి చూడవచ్చు. నెక్స్ట్ వచ్చేసి పండోరా బాక్స్ తెరిచినట్టే, ఎయిర్ ప్యూరిఫైయర్లపై జీఎస్టీని తగ్గిస్తే అది పండోరా బాక్స్ తెరిచినట్లు అవుతుందని కేంద్ర ఢిల్లీ హైకోర్టు వ్యాఖ్యానించింది. సో ఇక్కడ ఢిల్లీలో ఎయిర్ కాలుష్యం, గాలి కాలుష్యం ఎక్కువ ఉంటుంది. దానికోసమని ఎయిర్ ప్యూరిఫైయర్స్ వాడుతారు. దాని మీద ట్యాక్స్ లేకుండా జీఎస్టీ లేకుండా అమ్మాలని చెప్పేసి ఒక డిమాండ్ అందుకుంది. దాని గురించి రాసిరు. సో పాక్ గుండెల్లో సింధూర్ 2.0, పాకిస్తాన్ ఆపరేషన్ సింధూర్ 2.0 భయం వెంటాడుతుంది. దీంతో ఎల్ఓసి వద్ద భద్రతను కట్టదిట్టం చేసిరట. సో ఆపరేషన్ సింధూర్ జరిగింది కదా, ఎప్పుడు మే ఫస్ట్ వీక్లో అనుకుంటా. సో దానికోసం అని చెప్పేసి మే ఫస్ట్ వీక్ ఏప్రిల్ ఎండింగ్లో జరిగింది ఇది. సో ఇంకోటి ఇప్పుడు ఆపరేషన్ 2.0 కూడా జరుగుతుంది కొత్త న్యూ ఇయర్ సందర్భంగా అని చెప్పేసి పాకిస్తాన్ భయపడుతుందని ఒక వార్త రాశారు. సో వీరు దేశానికి గర్వకారణం. రాష్ట్రీయ బాలల పురస్కారాలు స్వీకరించిన చిన్నారులు దేశానికి గర్వకారణమని రాష్ట్రపతి ముర్ము ప్రశంసించారట. సో మన బ్రాండ్ స్విచ్ ఆఫ్ మైక్రోమాక్స్ భారత మొబైల్స్ రంగంలో ఒక దశలో 50% పైగా వాటా చేజిక్కించుకున్న దేశీయ కంపెనీ ఇప్పుడు అసలు పోటీలో లేదు. మైక్రోమాక్స్ అనేది మన ఇండియాలో తయారైన కంపెనీ మొబైల్. ఎవరి చేతిలో చూసినా రైతుల్లో చాలా మంది చేతిలో మైక్రోమాక్స్ ఉంటుండే అప్పుడు, ఎందుకంటే ఛార్జింగ్ కూడా బాగుంటుండే. ఇది టచ్ ఫోన్ కాకుండా మామూలుగా బేసిక్ మొబైల్ ఎక్కువ యూజ్ చేసేది. సో ఇప్పుడు మొత్తానికే బంద్ అయిందని చెప్పేసి వార్త రాశారు. ఇక్కడ వార్త చూస్తున్నాం, వసతి గృహాల్లో వణుకు అని చెప్పేసి రాష్ట్రంలోని సంక్షేమ హాస్టళ్లలో కానరాని కనీస సదుపాయాలు. సో ఈ పిల్లలకు నల్లాలు ఏర్పాటు చేసారు. వీళ్ళంతా హాస్టల్లో ఉంటారు అనమాట. ఎస్సీ హాస్టల్, బీసీ హాస్టల్ అని చెప్పేసి రాష్ట్రం మొత్తం మీద ఉన్నాయి. ఇట్లా గురుకులాలు కాకుండా సపరేట్గా ఉంటాయి అనమాట. ఈ మండల కేంద్రాల్లో ఉంటాయి హాస్టల్స్. సో పిల్లలు చల్ల నీళ్ళకే స్నానం చేస్తారు. ఇక్కడ చూడవచ్చు మనము, ఇక్కడ ఆరు బయట నల్లాలు ఏర్పాటు చేసారు గోడ వెంబడి, అక్కడ చేస్తారని రాశారు అనమాట. 70% హాస్టల్లో గీజర్లు పనిచేయక వణుకుతూనే విద్యార్థుల చన్నీటి స్నానాలు. ఎందుకంటే 8 గంటలకల్లా రెడీగా అయిపోయి టిఫిన్ చేసి స్కూల్కి 8:30 9 గంటలకు వెళ్ళాలి. సో వెళ్ళకుంటే మళ్ళీ అక్కడ స్కూల్లో టీచర్తో ప్రాబ్లం, సార్లు కొడతారని చెప్పి భయంతో చల్ల చలికి స్నానం చేస్తున్నాడు ఇచ్చారు. సో కిటికీలకు తలుపులు లేక తంటాలు, పుస్తకాలు అడ్డు పెట్టి చదువు పెట్టుకుంటున్న వైరం. చాలా రూములలో కిటికీలు కూడా సరిగా లేవంట. సో ఆ కిటికీలకు పిల్లల అట్ట బుక్కులు అట్టాలు పెట్టేసి అడ్డం పెట్టి చలి రాకుండా కాపాడుతురు అని రాసిరు. చలిమంటలతో జాగారం, దగ్గు జలుబుతో సతమతం. సో పిల్లలు నిద్ర రాక పక్కల ఉండే ఆ కట్టెలు తెచ్చుకొని అట్లా తెచ్చుకొని హాస్టల్ ముందు అలా మంట పెట్టుకొని ఉంటుంటే ఏమైంది, మంచు కురిసి దగ్గు జలుబు కూడా వస్తుందట. అట్లా సతమతం అవుతుంది అని రాశారు. హాస్టల్లో ఉండేందుకు జంకు, వరుస సెలవులు వస్తే ఇళ్లలో పరుగులు, సాక్షి క్షేత్రస్థాయిలో పరిశీలన వెలుగులోకి. సో సాక్షి రిపోర్టింగ్ టీం అంతా కూడా పరిశోధన చేసి ఈ ఆర్టికల్ రాయడం జరిగింది. సో ఇది జనరల్గా హాస్టళ్ళలో దుప్పట్లు సరిగా ఉండవు, పిల్లలకు స్వెటర్లు ఉండవు, ఏముండవు, ఎడ్డికి ఉండి చదువుకోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి. సో ప్రభుత్వం ఎక్కడైనా దృష్టి పెట్టి వాళ్ళకు అన్ని సదుపాయాలు కల్పిస్తే మంచిగా చదివి వాళ్ళు అభివృద్ధిలోకి వస్తారని చెప్పేసి కోరుకుంటున్నాం. సో హాస్టల్లో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది ఆ బాధ ఏంటంటే, నిజంగా కూడా చాలా ఇబ్బందులు ఉంటాయి అన్నమాట ఈ హాస్టల్, జనరల్ హాస్టల్ పిల్లలు గురుకులాలతో పోల్చుకుంటే, గురుకుల పాఠశాలతో పోల్చుకుంటే మండల కేంద్రాల్లో ఉంటాయి ఈ హాస్టల్స్ మోస్ట్లీ. అన్నిటిపైన ప్రభుత్వం దృష్టి సారించి చేస్తుందని అనుకుంటున్నాం. ఎందుకంటే పేపర్కి వచ్చిందంటే వాళ్ళ దృష్టికి వెళ్తుంది. నెక్స్ట్ ఇక్కడ ఇంకో వార్త చూస్తున్నాం. అసెంబ్లీ తర్వాత 3 జిల్లాల్లో పాలమూరు సభలు, పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుపై ప్రభుత్వ వైఖరిని ఎండగట్టే వ్యూహం, కేసీఆర్ గారు గురించి వార్త ఇది. సో పాలమూరు రంగారెడ్డి ఉంది కదా మహబూబ్నగర్ జిల్లాలో. సో దాని మీద ఆ ప్రాజెక్ట్ మీద 3 జిల్లాల్లో మీటింగ్ పెట్టాలని డిసైడ్ అయ్యారనమాట. సో ఎర్రవల్లి ఫామ్ హౌస్లో పార్టీ నేతలతో కీలక సమావేశం. తొలి రోజు అసెంబ్లీ కేసీఆర్ హాజరయ్యే అవకాశం. అసెంబ్లీకి పోవాలి, ఎందుకంటే సంతకం చేయాలి కాబట్టి ప్రతి ఒక్క ఎమ్మెల్యే పోవాల్సిందే. సో అందుకోసమని ఫస్ట్ రోజే కేసీఆర్ పోతాడు అన్నట్టు రాసిరు వార్త, చూడాలి మరి. ఇక్కడ ఇంకోటి ఏముందంటే గుండె పగిలే శోకం అని రాసిరు. అయ్యప్ప మాలదారులకు వారు వంట చేసి వడ్డించారు. తిరుగు ప్రయాణంలో తిరుమల వెళ్ళి సొంతిళ్లకు వస్తున్న వేళ దట్టంగా అలుముకున్న పొగమంచులో వారి కారు అదుపు తప్పింది. సో డివైడర్ ఢీకొట్టి ఆపై ప్రైవేట్ బస్సును ఢీకొంది. ప్రమాదం కారులో ఉన్న 5 మృతి చెందారట. సో వీళ్ళంతా 5 మంది జతయి వంటలు చేస్తుంటారు అనమాట. సో అయ్యప్ప స్వాములు ఇట్లా టూర్ పోతారు కదా, వాళ్ళకు వంటలు పెద్ద మొత్తంలో అవసరం ఉంటాయి కాబట్టి వాళ్ళు వండుకోవాలంటే కష్టం కాబట్టి వాళ్ళ వెంట వెళ్ళిరంట. వెళ్ళిన తర్వాత మళ్ళీ తిరుగు ప్రయాణంలో వాళ్ళు తిరుపతి పోయారంట. తిరుపతి పోయి వస్తుంటే ఆళ్ళగడ్డ ఈ సమీపంలో వచ్చే వరకు నైట్ ప్రయాణం కదా, బాగా పొగ మంచు వస్తుంది. సో ఆ మంచులో పొగ కమ్ముకోవడం వల్ల కనిపించక ఇలా బండి చాలా స్పీడ్ పోయి అవతలకి బ్రేక్ కట్ అది మధ్యలో ఉంటుంది కదా డివైడర్ దాటి అవతలకి పోయిందంట. కరెక్ట్ అదే టైంకి ప్రైవేట్ బస్సు వస్తుందంట, ట్రావెల్స్ బస్సు. ఆ బస్సును గుద్దుకొని మొత్తం కారులో ఉన్న వాళ్ళు 5 మంది చచ్చిపోయారని చెప్పేసి వార్త రాశారు. వీళ్ళంతా మన తెలంగాణకు సంబంధించిన వాళ్ళు. ఆంధ్రాలో జరిగింది ప్రమాదం, ఇక్కడ ఆళ్ళగడ్డ సమీపంలో జరిగింది, నంద్యాల ఆళ్ళగడ్డ సమీపంలో జరిగింది అది వార్త. సో భూములు ఇస్తే బలి తీసుకున్నారు, గుండె పగిలిన రాయజాతి రైతు. ఇది ఆంధ్రకు సంబంధించిన వార్త. వెండి కిలో 2,36,000 అంట. వెండి వెలుగులు అని రాశారు. పుత్తడి కంటే వేగంగా పరుగులు, బంగారం కంటే కూడా వెండి ఎక్కువ ధర పెరుగుతుంది.
2,36,000 కిలో అంటే 2,300 తులం పడుతుంది. 100 తులాలు అయితే ఒక కిలో కదా. సో అందుకోసం అని చెప్పేసి ధర ఆల్ టైమ్ గరిష్టానికి చేరిన ధర ఈ ఏడాదిలోనే 150% పెరిగిందంట కిలో వెండి. సో అదే సమయంలో 79% పెరిగిన 10 గ్రాముల బంగారు ధర. బంగారం కూడా బాగానే పెరిగింది, బట్ బంగారం కంటే వెండి ఎక్కువ పెరిగిందని చెప్పేసి వార్త చూస్తున్నాం మనం. పోయిన సంవత్సరం ఈ టైంలో 700 800 ఉన్న తులం ఇప్పుడు 2,300కు పోయిందనమాట. సో అది మెయిన్ వార్త. చూద్దాం ఇంకా తర్వాత నెక్స్ట్. సో ఇక్కడ ఇంకొక వార్త చూస్తున్నాం, ఖర్చు తక్కువ అయితేనే విదేశీ విద్య అని. విద్యార్థుల నిర్ణయాలపై ప్రభావం చూపుతున్న ప్రపంచ ఆర్థిక పరిణామాలు, వీసా నిబంధనలు. సో మన దేశం నుంచి చాలా మంది పోయి బయట దేశాల్లో చదువుకొని వస్తారు. సో అక్కడ తక్కువ అయితేనే వెళ్తాము, లేకపోతే ఇప్పుడు ఫీజులు పెరిగినాయి అనమాట. అమెరికా వీసా పోవాలంటే కూడా వీసాకు కోటి రూపాయలు అని చెప్పేసి సడన్ షాక్ ఇచ్చిండు ట్రంప్. సో అమెరికాతో పాటు బయట దేశాలు కూడా చాలా ధరలు పెంచేసినాయి అనమాట. వాటన్నిటికంటే ఇక మన దేశాల్లోనే చదువుకోవాలి. యూఎస్యూకేకి బదులు ట్యూషన్ ఫీజు రహిత జర్మనీ వంటి దేశాల్లో చదివేందుకు ఆసక్తి అంట. సో జర్మనీలో ట్యూషన్ ఫీజు ఉంటుందంట అమెరికాతో పోల్చుకుంటే, కెనడాతో పోల్చుకుంటే, సో యూకే ఇట్లాంటి దేశాలతో పోల్చుకుంటే జర్మనీలో తక్కువ. సో దానికోసం అటు వెళ్ళాలని చూస్తారంట. ఇక్కడ ఇంకోటి ఏముంది అంటే, నేను బీజేపీ సైనికుడి, నిజమైన సైనికుడిని మన గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ గారు చెప్తున్నారు. పార్టీకి రాజీనామా చేసిండు ఆల్రెడీ, అధ్యక్ష పదవి రాలేదని. సో మళ్ళీ ఇప్పుడు నేను బీజేపీ పార్టీ నాకు ఫోన్ చేస్తా కానీ వాళ్ళతో మాట్లాడతా అన్నట్టు వార్త ఇచ్చారు ఇది. సో ఇక్కడ ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ విడుదల. సో ఫోన్ ట్యాపింగ్ కేసులో 14 రోజుల పాటు కస్టడీ విచారణ చేసిరు. పోలీసుల దగ్గర ఉంచుకొని విచారణ చేసి ఈ నెల 25 తేదీన పూర్తి. శుక్రవారం వైద్య పరీక్షల అనంతరం మళ్ళీ, ఎందుకంటే వీళ్ళు టెస్టులు చేపిస్తారనమాట హాస్పిటల్లో, నిజంగా హెల్త్ ఎట్లా ఉందని చెప్పేసి రిలీజ్ చేసిరని వార్త చూస్తున్నాం. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ 77 ఎకరాలు బాలాజీ ఆలయం అని, చిలుకూరు బాలాజీ ఉంది కదా ఇక్కడ Hyderabad పక్కల, మొయినాబాద్ మండలానికి వస్తుంది అనమాట. సో అప్పట్లో 77 ఎకరాలు గవర్నమెంట్ అది దేవాదాయ భూమి అనిస్తే కొంతమంది ఆక్రమించేసి దున్నుకొని భూమి మాది అంటారు. సో దానికోసం తీర్పు వచ్చిందనమాట. 77 ఎకరాలు కూడా చిలుకూరు బాలాజీ టెంపుల్ సంబంధించిన భూములు అని చెప్పేసి ఆర్డర్ ఇవ్వడం జరిగింది నిన్న. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వార్త చూస్తున్నాం మనం, అనుమానం పెను విషాదం అని చెప్పేసి భార్య గొంతు కోసిన భర్త అని రెండు చూస్తున్నాం అనమాట. ఈ రెండు కూడా భార్య భర్తలు కొట్లాడి అనుమానంతోన ఇద్దరు పిల్లలను చంపేసారు. ఒకడేమో నల్లకుంట అంటే Hyderabad జరిగింది, ఒకటేమో ఆత్మకూరు అంట ఇది.
ఆత్మకూరు మండల్ ఎక్కడొస్తుంది ఇది జిల్లా? హన్మకొండ జిల్లా, అంటే వరంగల్ జిల్లాకు సంబంధించింది అనమాట ఇది. సో ఇక్కడ వరంగల్ జిల్లాలో ఈ అమ్మాయి అనుష అనే అమ్మాయిని చంపేసారు. Hyderabad లో ఏమో వీడు నల్లకుంట పరిసర ప్రాంతాల్లో అంటే కిరాయికుండి అమ్మాయి మీద పెట్రోల్ పోసి అంటించిండు అనమాట. ఇద్దరు చనిపోవడం జరిగింది. సో వాళ్ళ పాపను కూడా అంటించిండు, పాప బయట పడ్డది. ఆ చుట్టుపక్కల వాళ్ళు వచ్చేసి మంటలు ఆర్పారు. సో ఇక్కడ వీడిని చూస్తున్నాం, వీడు తాగిన మత్తులో పోలీసుల మీదనే తిరగబడ్డాడని వార్త రాసిర్రు ఇది. సో ఇక్కడ కరీంనగర్ వార్త ఇది. అంజన్నకు నోటీసులని, ఇప్పుడు అక్కడ ఫారెస్ట్ ఉంటుంది కదా, ఫారెస్ట్ భూముల్లో కొంత భూమిలో ఈ ఆంజనేయ స్వామి టెంపుల్ నిర్మాణం జరిగిందంట. సో అందుకోసం అని చెప్పేసి తీసేయాలని చెప్పేసి ఫారెస్ట్ అధికారులు నోటీసులు పంపారట. దాని గురించి వార్త రాసిరు. సో దేవాదాయ శాఖ, దేవాదాయ వర్సెస్ అటవీ శాఖ, ఇరు శాఖల మధ్య ఆధిపత్య పోరు, తమ భూముల్లో నిర్మాణాలపై ఫారెస్ట్ అధికారుల అభ్యంతరం, ఆలయ అభివృద్ధికి విఘాతంగా మారిన కొంత స్థలం అంట. స్థలం కొరత, స్థలం తక్కువ ఉందని చెప్పేసి ఫారెస్ట్ భూమి తీసుకుంటే వాళ్ళు ఈ విధంగా చేసారనమాట. సో నోటీసులు ఇచ్చారు అంటే కూలగొట్టాలని చెప్పేసి అనమాట. ఏదైనా ప్రభుత్వ స్థలంలో ఆక్రమించేస్తే ఇట్లాంటి ఇబ్బందులు అయితే గుడి కట్టినప్పుడు. సో గుడికి భూములు ఇచ్చేందుకు సిద్ధం, కొండగట్టు ఆలయ అభివృద్ధికి రెవెన్యూ భూములు బదిలీ చేశాం, ఆలయ అభివృద్ధికి దృష్టిలో ఉంచుకొని అటవీ శాఖ ప్రత్యామ్నాయంగా భూములు కేటాయింపు చేసుకునే అవకాశం ఉంది. కలెక్టర్ ఆదేశాలతో కొండగట్టు అటవీ శాఖ దేవాదాయ సరిహద్దుల వివాదం పరిష్కరించేందుకు సర్వే చేపట్టమని ఇక్కడ సర్వేయరు ఆర్డీఓ చెప్తున్నారు అనమాట. సో భూములు ఇస్తాం, వాళ్ళకి వేరే భూములు ఇస్తాం, ఇక్కడ టెంపుల్కి అయితే ఇస్తామంటారు. కానీ చూడాలి మరి వాళ్ళు ఎంతవరకు అవుతుంది అనేది. సో నెక్స్ట్ వచ్చేసి దగ్గు, జలుబు, జ్వరం, ఓపీ తక్కువ, ఐపీ తక్కువ, ఓపీ ఎక్కువ, ఐపీ తక్కువ, ఆసుపత్రిలో బాధితుల వరుస, చలి ప్రభావం అంటున్న డాక్టర్, అందరికీ సర్ది దగ్గు అయ్యి మొత్తం హాస్పిటల్ లైన్ క్యూ కట్టారు. సో డైలీ చూపించుకొని వెళ్ళేటోళ్ళు అనమాట ఓపీ అంటే ఇది. సో ఓపీ ఎక్కువ ఉంది, ఐపీ తక్కువ ఉంది అంటే ఇన్ పేషెంట్ తక్కువ ఉంటారు, అవుట్ పేషెంట్ ఎక్కువ ఉంటారు అని చెప్పేసి వార్త రాశారు. ఇది కరీంనగర్ వార్త ఇది. సో నెక్స్ట్ వచ్చేసి సో ఇక్కడ ప్రపంచ వార్తలు వచ్చేసి ఏంది ఇది is స్థావరాలపై దాడులు అని చెప్పేసి వార్త చూస్తున్నాం మనం. పలువురు ముష్కర్లు మృతి చెందారన్న అమెరికా ఆర్మీ. సో ఇక్కడ ఏ దేశం ఇది, మరి అంటుంది నైజీరియా దేశం మీద ఇక్కడ ఉగ్రవాదులు ఉంటారు కదా, వాళ్ళ పాయింట్లు గుర్తుపట్టి వాళ్ళు ఉండే స్థలం గుర్తుపట్టి వాళ్ళ మీద బాంబులు వేసిందని చెప్పి బాంబు పేల్చారు. సో నిన్న పేల్చిన తర్వాత ట్రంప్ హ్యాపీ క్రిస్మస్ అని చెప్పాడు అనమాట, చచ్చిపోయిన వాళ్ళకు బతికిన వాళ్ళకు అని చెప్పేసి. ఆ ఉగ్రవాదులను లేపేయాలంటే ట్రంప్కు నిజంగా ఒక గంట పని కాదు మొత్తం కూడా. ఎందుకంటే అమెరికాలో ఉండి కూడా ఏడ దాక్కున్నా అని వాళ్ళ ఇల్లు మీద గురి పెట్టి లేపి పడేసే టెక్నాలజీ అమెరికా సొంతం ఉంది కాబట్టి. సో అట్లా ఉండే వాళ్ళని లేపి పడేసినాం అని చెప్పేసి అమెరికా చెప్తుంది అనమాట. చూస్తున్నంతలో వాళ్ళని మొత్తం బొగ్గిపాలు చేసిండనమాట, బాంబులేసి పడేసి. సో చేసి వాళ్ళ ట్రంప్ది వేరే సైట్ ఉందన్నమాట, ట్రూత్ అని. సో అందులో పోస్ట్ పెట్టిన అనమాట, చంపి పడేసినాం అని చెప్పేసి. అమెరికా ఆర్మీ అంటే చాలా పవర్ఫుల్ అనమాట ప్రపంచంలో. సో దాంతో పెట్టుకుంటే అమెరికాలో ఉండే ఎక్కడి నుంచైనా ఏ మూలనైనా ఈ ప్రపంచంలో ఏ మూలనైనా బాంబులు పెట్టి లేపేసేది టెక్నాలజీ వాళ్ళతో ఉంది. సో ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి బ్లీచింగ్ చల్లి కత్తితో పొడిచి జపాన్లో 15 మంది గాయాలు. ఇక్కడ తిరువనంతపురం మేయర్గా రాజేష్ ఎన్నిక బీజేపీ గెలిచిందనమాట. ఇక్కడ కేరళలో తిరువనంతపురం అనే సిటీలో. సో 101 వార్డులకు గాను 50 చోట్ల బీజేపీ. కేరళలో కాషాయ దళం మొట్టమొదటి మేయర్గా రాజేష్ రికార్డ్ అంట. సో బీజేపీ ఒక్కటే 50 చోట్ల గెలిచిందంట. అక్కడ కమ్యూనిస్టులు కూడా బలంగా ఉంటాయి, కాంగ్రెస్ కూడా ఉంటుంది. సో అన్ని పార్టీలకు కలిసి 51 సీట్లు వస్తాయి, వీళ్ళొక్కరికి 50 వచ్చింది కాబట్టి వీళ్ళే మేయర్ అయ్యారని వార్త చూస్తున్నాం. సో మొత్తం మీద ఇది. సో ఇక్కడ ఈ వార్తలు వచ్చేసి ఈరోజు ప్రధాన వార్తలు వచ్చేసి ఇవి. నెక్స్ట్ ఏబిఎన్ పేపర్లు ఏముందో చూద్దాం. ఇక్కడ ఆంధ్రజ్యోతి మెయిన్ పేపర్ ఓపెన్ చేసిన. సో బ్రెస్ట్ క్యాన్సర్కి చెక్ పెట్టాలంటే కసరత్తు బెస్ట్. ఇక్కడ మహిళకు ఇట్లా మామూలుగా మహిళలకు రొమ్ము క్యాన్సర్ వస్తుంది కదా, దాని గురించి ఇట్లా రాకుండా ఉండాలంటే కొన్ని ఎక్సర్సైజ్ చేయాలని చెప్పేసి ఇక్కడ వీళ్ళు ఇచ్చారనమాట. సో బయట సురుకు ఇంట్లో వణుకు, లోపల బయటనేమో ఎండ కొడుతుంది, ఇంట్లోనేమో చలి పెడుతుందని వార్త రాశారు. 3 ఏళ్లలో గ్లోబల్ సిటీ, ఫ్యూచర్ సిటీని తీసుకురావడమే లక్ష్యం అని చెప్తారు. విమానాల ఆలస్యం పైన కేసులు వేయచ్చు, విమానం లేట్ అయిందంటే కేసులు వేయచ్చు అని చెప్పి చెప్తారు అనమాట. ఎవరిమే జడ్జి అనమాట. వినియోగదారుల కమిషన్ చైర్పర్సన్ జస్టిస్ రాధారాణి ప్రత్యేక ఇంటర్వ్యూ. సో విమానం మనము టైంకు పలానా టైంకి పోవాలంటే కానీ రాదు, రానప్పుడు వాళ్ళ మీద కేసు వేయచ్చు అని చెప్పి ఉంటుంది. అట్లా ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ఇన్సూరెన్స్ డబ్బుల కోసం కూడా వాళ్ళ మీద కేసు వేయచ్చు అని చెప్పేసి వాళ్ళ వినియోగదారుల కమిషన్ చైర్పర్సన్ అవి చెప్తుంది అనమాట. ఇక్కడ కనిపిస్తున్న ఆయన మన ఆర్ఎస్ఎస్ అనమాట, RSS chief Mohan Bhagwat. So త్వరలోనే భారత్ విశ్వగురు అవుతుందని చెప్పేసి రాశారనమాట. సో రాష్ట్రంలో 18,000 కిలోమీటర్ల ఎక్స్ప్రెస్ వేలు, పలు హై స్పీడ్ కారిడార్లు, జిల్లాల పరిధి 6 లేన్ల రోడ్లు. సో రోడ్లు కొత్త రోడ్లు వస్తున్నాయని చెప్పి వార్త రాశారు. ఇక్కడ కదులుతున్న కారులో యువతిపై గ్యాంగ్ రేప్, ఇంటి వద్ద దిగబెడతామని చెప్పి అఘాయిత్యం, రాజస్థాన్లో ఘోరం. సో అమ్మాయిని ఇంటి దగ్గర దింపుతామని చెప్పేసి కారులో ఎక్కించుకొని గ్యాంగ్ రేప్ చేసి రానుంది. అందులో IT company CEO, ఆ సంస్థ మహిళా ఎగ్జిక్యూటివ్ హెడ్, ఆమె భర్త అరెస్ట్. ఇదంతా సాఫ్ట్వేర్ కంపెనీ నడిపిస్తారు. కంపెనీ నడిపించుకుంటా మరి అమ్మాయి ఎట్లా దొరికిందో వీళ్ళకి తెలియదు. సో లిఫ్ట్ అడిగిందా ఏం అడిగిందా కానీ మొత్తం మీద అయితే అమ్మాయి రేప్ కేసులో ఇరుక్కున్నారు ఆ కంపెనీ మొత్తం కూడా.
సో నెక్స్ట్ వచ్చేసి సో ఇక్కడ ప్రాణం మీదకి తెచ్చిన చైనా మాంజా అని ఉంది. సో యువకుడికి మెడకు తీవ్ర గాయం, 19 కుట్లు వేసారట. సో ఇక్కడ సంక్రాంతి పండుగ వస్తే ఈ Hyderabad పరిసర ప్రాంతాల్లో పతంగులు ఎక్కువ ఎగిరేస్తుంటారు. సో ఆ పతంగులకు చైనా మాంజా వాడతారు అనమాట. చాలా కత్తిలాగా ఉంటుంది అనమాట. అది కానీ మెడకు చుట్టుకుంటే కథమే, ఇంకా చచ్చిపోవడే. మరి బైక్ పోయినా పోతుంటే చుట్టుకున్నదా ఎట్లనో కానీ ఇంకే 19 కుట్లు వేసిర్రు అని చెప్పేసి ఒక వార్త చూస్తున్నాం మనం. సో నెక్స్ట్ వచ్చేసి విద్యుత్ స్తంభాలు హెచ్ఎండిఏ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్. సో అన్ని వార్తలు కామన్గా ఉన్నాయి, ఏదో చాలా తక్కువ వార్తలు మాత్రమే. ఇక్కడ ఈ పిల్లగాడు గుండెపోటు వచ్చి చనిపోయాడని వార్త చూస్తున్నాం. సో ఇంటర్ 12 చదువుతున్నాడు అనమాట. ఎంత చదువుతున్నాడు? 12 చదువుతున్నాడు. ఇంటర్ ద్వితీయ సంవత్సరం అంటే 12 చదువుతున్నాడు. పొద్దుగాల 8:30కు స్లిప్ టెస్ట్ కోసం తండ్రి కళాశాల వద్ద దింపి వెళ్ళిపోయినట. సో పరీక్ష ఉందంట, ప్లాన్ పొద్దుగాల దింపిపోయినట. దింపిపోయిన తర్వాత గుండెపోటు వచ్చి చనిపోయిండని వార్త రాసిరు. సో కాలేజీ వెళ్ళే సరిగా చేయలేదని చెప్పేసి మళ్ళా వాళ్ళు పట్టించుకోలే అని చెప్పేసి మాట్లాడుతున్నారు. మరి ఏం జరిగిందో అది మొత్తం అయితే. సో బీజేపీలోకి రాజా సింగ్ ఆ పార్టీ ఆహ్వానిస్తే వెళ్తా అంటున్న MLA. సో బీజేపీ పిలిస్తే ఏం పోతా అని చెప్తున్నాడు డైరెక్ట్గా. సో నాది సొంత పార్టీ, నాది ఎట్లయినా బీజేపీ నేను అని చెప్తుండనమాట. సో ఇవి ఈ రోజున్న ప్రధాన వార్తలు వచ్చేసి. సో నెక్స్ట్ జిల్లా వార్తలు కవర్ చేస్తాం.